సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోతున్న కథ సీనియర్ కథా రచయిత్రి మరియు ఉపాధ్యాయురాలు శ్రీమతి రావుల కిరణ్మయి గారి కథల సంపుటి ఔదార్యం నుంచి మనసిచ్చినదే అనే కథ విందాం. కథ పేరు మనసిచ్చినదే. కథలోకి వెళ్దాము మరి. ప్రియమైన అనూకి, ఎలా ఉన్నావు? బాగున్నావా? ఏమిటి ఆశ్చర్యపోతున్నావా? నేను ఉత్తరం రాయడం ఏమిటని, ఫోన్ ఉండగా ఉత్తరం రాయడం ఏమిటని ఆలోచిస్తున్నావా? ఈ యాంత్రిక జీవన కాలంలో పరుగులు పెడుతూ తీరికలేని సమయం, సెల్ ఫోను రెండు ఉత్తరాన్ని మింగేస్తున్నాయి కదూ. ఏది ఎలా ఉన్నా నాలో జరుగుతున్న అంతఃసంఘర్షణను నీతో పంచుకోవడానికి ఉత్తరం రాయడమే సరైనదని ఆలోచించి ఇలా మొదలుపెట్టాను. ఇంకో విషయం, నేను ఎక్కడ కూర్చుని రాస్తున్నానో తెలుసా? పబ్లిక్ గార్డెన్స్లో. నీకు తెలుసు కదా ఈ పబ్లిక్ గార్డెన్ నా జీవితంలో ఎంత ముఖ్యమైందో. పబ్లిక్ గార్డెన్లో సరదాగా ఏర్పడ్డ పరిచయం స్నేహంగా, తర్వాత ప్రేమగా రూపాంతరం చెంది 2 సంవత్సరాలలో శాఖోపశాఖలై విస్తరించి పెళ్లి అనే బంధాన్ని చిగురింపచేసిందని. తనిష్క్ నేను ఒకటై మొన్న ప్రేమికుల దినోత్సవానికి 2 సంవత్సరాలు పూర్తయ్యాయి. అను, మొదటి సంవత్సరం ఎంత బాగా గడిచిందో రెండవ సంవత్సరం వాటి జ్ఞాపకాలు మరీ మరీ గుర్తొస్తున్నాయి. ఎందుకో తెలుసా? ఇప్పుడు తనిష్క్ ఆఫీసు ఇల్లు ఒకటే అయిపోయింది. నాతో మాట్లాడే తీరిక తనకిప్పుడు లేదు. ఎంతసేపు సంపాదన, డబ్బు డబ్బు డబ్బు. అడిగితే, చూడు మౌనా, నా జీవితానికి సంబంధించి కొన్ని లక్ష్యాలు ఏర్పరచుకున్నాను. దానిలో భాగంగా మొదటిది అందం అణుకువ ఉండి ఉద్యోగం చేసే అమ్మాయి నా భాగస్వామి కావాలని. అలా నిన్ను ప్రేమతో ఏరి కోరి పెళ్లి చేసుకున్నాను. ఇదొక్కటే చాలదుగా జీవితం సుఖమయం కావడానికి. అందుకే దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి. నీకు తెలియందేముంది, సాఫ్ట్వేర్ రంగం ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేం. జరగరానిదేదైనా జరిగి కంపెనీలు డీలాపడి ఉద్యోగాలు పోతే లగ్జరీ లైఫ్కి అలవాటు పడిన మనం ఏమైపోతామేమో అనే భయం నాలో ఉంది. అందుకే ఇప్పుడు శ్రమ పడితే ముందు రోజులన్నీ ఎంజాయ్ చేయొచ్చు. ఇంకోటి, నాకంటూ సామాజికంగా ఆర్థికంగా ఒక స్టేటస్ కావాలి. కాబట్టి ఇప్పుడు కొన్ని సరదాలని త్యాగం చేయక తప్పదంటాడు. సరే అది వదిలేయ్. ఇద్దరము బయటికి వెళ్ళి కష్టపడి అలసిపోయి వస్తున్నాం కదా, కనీసం ఇంట్లోనైనా కాసేపు ఆ పని పక్కన పెట్టి నా పనుల్లో సాయం చేస్తూ సరదాగా ఉంటే నాకీ బాధ ఉండేది కాదు. అను, తనిష్కకి భవిష్యత్తు మీద భయమో అభద్రత అతి జాగ్రత్తో ఏదో నాకు తెలియడం లేదు కానీ పిల్లలను కూడా వాయిదా వేస్తున్నాడంటే ఆలోచించు. తనిష్క్ వ్యక్తిగత జీవితాన్ని ఎంత నిర్లక్ష్యం చేస్తున్నాడో. ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలని పెద్దలు ఊరికే చెప్పలేదుగా. 20లో చేయవలసిన ఎంజాయ్ని 60లో చేస్తానంటే కుదురుతుందా చెప్పు?
అను, నేను తొందరపడ్డానా? నా వాళ్ళని కాదని అతన్ని నమ్ముకుని వచ్చి పొరపాటు చేశానా? ఇప్పుడు ఇటువంటివి చెప్పుకోవడానికి, మా మధ్య ఏం జరిగినా అడగడానికి నా అనేవాళ్ళు లేకుండా చేసుకున్నానా అనిపిస్తుంది. ఆఫీసులో ఉన్నంతసేపు ఇవేం గుర్తుకు రావు. బస్ స్టాండ్లోనో బస్సులోనో బండి మీదో ఎవరైనా దంపతులు ప్రేమగా సంతోషంగా కనిపించినప్పుడు మాత్రం హృదయం బాధగా ముళ్ళు గుచ్చుకున్నట్టుగా ఉంటుంది. అలా అని తనిష్క్ చెడ్డవాడు అని చెప్పట్లేదు. కానీ ఉద్యోగానికి అంకితమై లక్ష్య సాధనకి ఎంత పరుగులు పెడుతున్నాడో నా కోసం అంత సమయం వెచ్చించలేని మంచివాడు అని మాత్రం చెప్పగలను. అను, ఇలా చెప్పుకుంటూ రాసుకుంటూ పోతే ఎన్ని గంటలైనా ఎన్ని పేజీలైనా సరిపోవు. పైగా చీకటి పడింది, ఇంటికి వెళ్ళాలి. కానీ చివరిగా ఒకటి చెప్తున్నాను, పరిస్థితి ఇలాగే కొనసాగితే మాత్రం విడాకులు తీసుకోవడానికి ఏమాత్రం సంకోచించనేమో. సరే, ఇక ఉంటాను. నువ్వు ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా తప్పకుండా కలువు. నీతో గడిపిన ఆ రోజుల్ని నెమరు వేసుకుని ఊరట పొందాలి అని అనిపిస్తుంది. వస్తావు కదూ? ఈ సుదీర్ఘ లేఖను చదివి వీలైతే ఉత్తరం రాయి, లేదా కనీసం ఫోనైనా చేయగలవు. చివరగా మీ అమ్మా నాన్నలను ఆదిత్యను అడిగినట్లు చెప్పగలవు. ఇట్లు నీ స్నేహితురాలు మౌన అనే మౌన్విత. ఉత్తరం అందుకుని అందంగా గుండ్రంగా పొందికగా అమర్చిన అక్షరాల వెంట పరుగులు తీసిన అనూహ్య ముగింపు అక్షరాలతో దీర్ఘంగా నిట్టూర్చింది. ఉత్తరాన్ని మడిచిపెట్టి సోఫాలో వెనక్కి వాలింది. తలపై తిరుగుతున్న ఫ్యాన్లాగే తన ఆలోచనలు గిరగిరా తిరగడం మొదలుపెట్టాయి. గతం గుర్తు చేసుకుంది. దానితో పాటే మౌన్విత రాసిన ఒక్కో అంశం గుర్తొస్తోంది. స్నేహితురాలు మౌన ఎందుకింత దిగులుగా బేలగా మారిపోయిందో ఎంత ఆలోచించినా అర్థం కావడం లేదు. తను ఏదో కోల్పోయానని, కోల్పోతున్నాననే భావనలోకి వచ్చింది. అలా ఎందుకు జరుగుతోందో తెలియకుండా ఉంది. ఆలోచిస్తూనే నిద్రపోయింది. సాయంత్రం ఆదిత్య రాగానే ఉత్తరం గురించి చెప్పింది. మౌన్విత ఉత్తరం రాసిందా? రావడానికి ఫోన్లో మాట్లాడడానికి దొరకని సమయం ఉత్తరం రాయడానికి మాత్రం దొరికిందా అన్నాడు కాస్త వ్యంగ్యంగా. లేదా ఆదిత్య, ఫోన్లోనూ ప్రత్యక్షంగా చెప్పలేని కొన్ని విషయాలు ఉత్తరం ద్వారానే బాగా చెప్పగలమని తన ఉద్దేశం. కావాలంటే నువ్వే చదివి చూడు అని తీసిచ్చింది. ఆదిత్య ఉత్తరం చదవడంలో నిమగ్నమయ్యాడు. అనూహ్య పాపకి హోంవర్క్ చేయించడంలో మునిగిపోయింది. ఆదిత్య చదవడం పూర్తి చేసి వేరే ఏదో ఫోన్ రావడంతో పనుందని చెప్పి బయటికి వెళ్ళాడు. అనూహ్య లెటర్ని జాగ్రత్త చేసింది. రాత్రి భోజనాలు అయ్యాక ఆదిత్య, అనూహ్య, లెటర్ చదివిన తర్వాత తనిష్క్తో మౌన్విత అంత సంతోషంగా ఉన్నట్లు అనిపించడం లేదు, నీకేమనిపించింది అన్నాడు. అవును, ఎక్కడో పొరపాటు జరిగింది. అది వాళ్ళిద్దరిలో ఏ ఒక్కరిదో అనుకోవడం లేదు. ఇద్దరిలోనూ అవగాహనా లోపం ఉంది. రెండు చేతులు కలిస్తేనే కదా చప్పట్లు మోగేది. లేకుంటే 2 సంవత్సరాల స్నేహంతో అవగాహనతో ఒకటైన వారు 2 ఏళ్ల కాపురానికే ఎవరికి వారుగా ఆలోచిస్తున్నారంటే లోపం ఎక్కడో ఆలోచించాలి అంది నెమ్మదిగా. ఏదేమైనా వారిద్దరూ ఒకరికి ఒకరు తప్ప ఎవరూ లేనివారయ్యారు. మగ్గులోనే ఈ అగాధాన్ని పరిష్కరించే ప్రయత్నం చెయ్యి, లేకపోతే మౌన్విత ఖచ్చితంగా తనిష్క్తో విడిపోతుంది అనిపిస్తోంది అన్నాడు ఆదిత్య.
తప్పకుండా చేస్తానండి, 1-2 రోజుల్లో లెటర్ రాస్తాను అనూహ్య అంది. లెటర్ రాయడం కంటే వెళ్ళొస్తేనే బాగుంటుందేమో అన్నాడు ఆదిత్య. లేదు ఆది, పని చాలా ఎక్కువగా ఉంటుంది, వీలు కాదు అంది. సరేలే, నీకెలా తోస్తే అలా చెయ్యి అన్నాడు ఆదిత్య. అనూకి 10 రోజులైనా మౌన్వితకి ఉత్తరం రాయడానికి వీలు కాలేదు. ఓ సాయంత్రం తీరిక చేసుకుని ఉత్తరం రాయడం మొదలుపెట్టింది. ప్రియమైన మౌనాకి, ఎలా ఉన్నావు అని అడగను. ఆ ప్రశ్నకు సమాధానం నువ్వు రాసిన ఉత్తరమే చెబుతోంది. నువ్వు రాసిన అక్షరాలు పొందికగా అందంగా ఉన్నా వాటిలాగే నువ్వు కూడా చూడ్డానికి మాత్రమే అందంగా ఉన్నావు అని మాత్రమే చెబుతున్నాయి. నీలో ఆనందం అదృశ్యమవుతోందని తెలుస్తోంది. మౌనా, నీలో ఎందుకింత నిరాశ, నిర్లిప్తత చోటు చేసుకుందో అడగను, కానీ ఊహించగలను, చెప్పగలను. చెప్పనా? చిన్నప్పటి నుంచి ఎంతో గారాబంగా నీ చుట్టూ తిరిగే మీ అమ్మా నాన్నలు, అన్నయ్యల మధ్య పెరిగిన దానివి. నిన్నెవరు నిర్లక్ష్యం చేసినా సహించలేవు. అసలు నిర్లక్ష్యమనే అనుభూతే నీకింతవరకు తెలియదు. వాళ్ళందరినీ కాదని కేవలం ఆకర్షణ, వ్యామోహంతో కాక చక్కటి అవగాహనతో ఇష్టపడి ఆచితూచి అడుగువేశావు. తనిష్కతో 7 అడుగులు నడిచావు. పెద్దవాళ్ళు ఒప్పుకోకపోవడంతో కట్టుబట్టలతో ఇంట్లోంచి మాట మాత్రమేనా చెప్పకుండా వెళ్ళిపోయారు. తనిష్కది కూడా నీలాంటి పరిస్థితే. ఇంట్లో చెప్పకుండా తన వారికి దూరంగా వచ్చేశాడు. ఈ కారణాల వల్ల ఎప్పుడో ఒక్కసారైనా మీ వాళ్ళు గుర్తొస్తుంటారు కదూ. ఇప్పుడు తప్పు చేశాను అనే భావన, బాధ కలుగుతూ ఉంటాయి. ముందు నువ్వు తెలుసుకోవాల్సింది ప్రేమ వివాహం ఎటువంటి పొరపాటు కాదని. పైగా ప్రేమ వివాహాల వల్ల కొంతవరకు కుల, మత, వర్గ, పేద, ధనిక పట్టింపులు తగ్గుతాయి కూడా. కట్న కానుకలు, లాంఛనాలు వంటివి ఉండనే ఉండవు. అలా అని అందరూ పెద్దల్ని ఎదిరించి ప్రేమ వివాహాలే చేసుకోవాలి అని చెప్పడం లేదు. నువ్వు అనుకుంటున్నావేమో పెద్దలు కుదిర్చిన వివాహాల్లో ఎలాంటి పొరపచ్చాలు ఉండవు, ఒకవేళ ఎటువంటి సమస్యలు వచ్చినా పెద్దవాళ్ళు పరిష్కరిస్తారని. కానీ అది పూర్తిగా నిజం కాదు. వాస్తవానికి భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి ప్రమేయం అసలు ఉండకపోవడమే మంచిది. ప్రేమ వివాహాలైనా పెద్దలు కుదిర్చిన వివాహాలైనా దంపతుల ఇద్దరి మధ్య ఉండవలసింది సర్దుబాటు, చక్కని అవగాహన. ఈ రెండూ లేనప్పుడు వివాహ బంధం నిలబడ్డం కష్టం. ఇక నీ విషయానికొస్తే తనిష్క తన లక్ష్యాన్ని, అభిప్రాయాలని ముందే చెప్పాడు కనుక నువ్వు కూడా అతనికి సహకరించు. అలా అయితే అనుకున్న దానికంటే ముందే అతని లక్ష్యం నెరవేరవచ్చు, లేదా అతడే నిన్ను అర్థం చేసుకోవచ్చు. చిన్ననాటి స్నేహితురాలిగా నీ మనస్తత్వాన్ని బాగా తెలిసిందానిగా చెబుతున్నాను. చూసేదంతా నిజం కావచ్చు, కాకపోవచ్చు, అంతా నీ దృష్టిలోనే ఉంది. నీ కంటికి కనిపించిన వారందరూ నాతో సహా అన్యోన్య దంపతులు. ఎలాంటి గొడవలు మా మధ్య ఉండవనే ఊహల్లో ఉన్నట్టున్నావు. అది పొరపాటు.
ఆదిత్యకి నాకు చాలా మనస్పర్ధలు వస్తుంటాయి, పోతూ ఉంటాయి. ఎలా అంటే అద్దం మీది ఆవగింజలా, తామరాకు మీది నీటి బొట్టులా. అయితే ప్రతిసారి మనమే సర్దుకుపోవాలని చెప్పడం లేదు. 2-3 సార్లు నువ్వు సర్దుకుపోతే ఒక్కసారైనా అతను సర్దుకుపోవాలి అనుకోవచ్చు. అతను చేసేది ఇద్దరికీ మేలు చేసేది అయినప్పుడు ఎవరు సర్దుకుంటే ఏమిటి చెప్పు? అందుకే నువ్వు మొదట ప్రేమ పెళ్లి చేసుకుని తప్పు చేశావు అనే భావన నుండి బయటపడు. ఎంత ఆత్మవిశ్వాసంతో పెళ్లి చేసుకున్నావో అదే స్థైర్యంతో ముందుకు నడు. నీ సహనం, ప్రేమే నిన్ను గెలిపించి నీ వాళ్ల దగ్గరికి చేరుస్తుంది. నిరాశతోనే 2 ఏళ్లలోనే అంతా ముగిసిపోయింది అనుకోవద్దు. ఒక మహాకవి చెప్పినట్లు, మనసిచ్చినదే నిజమైతే మన్నించుటయే రుజువు కదా, నీ సుఖమే నే కోరుకున్నా అన్న పాటలోలాగా నువ్వు తనిష్క్ని సరిగ్గా అర్థం చేసుకుని సంయమనంతో నడుచుకో. చిన్న చిన్న తగాదాలతో, అర్థం లేని అపార్థాలతో వివాహ బంధాన్ని ముక్కలు చేసుకుంటున్న మూర్ఖుల జాబితాలోకి చేరవు అని ఆశిస్తూ వివాహ వ్యవస్థను గౌరవించి బంధాన్ని నిలుపుకుంటావని విశ్వసిస్తున్నాను. వీలు చూసుకుని తనిష్క్ని తీసుకొస్తావని ఆశిస్తూ సెలవు. నీ స్నేహితురాలు అనూహ్య. ఇంతవరకు మౌన్విత నుండి ఎలాంటి సమాచారం రాలేదని ఆలోచిస్తోంది అనూహ్య. అదే సమయంలో ఫోన్ మోగింది. హలో అనూహ్య గారు, నేను తనిష్క్ని. అవతల నుండి మౌన భర్త మాట్లాడుతున్నాడు. ఓ మీరా, ఎలా ఉన్నారు సార్ అంది మౌన్వితని కూడా అడుగుతూ. మేము ఎలా ఉన్నామో ఉంటున్నామో మీకు మౌన ఉత్తరంలో పూర్తిగా రాసినట్టుందిగా అన్నాడు. ఆ అనడంలో ఎటువంటి తేడా కనిపించడం లేదు. చాలా కూల్గా ఉంది అతని స్వరం. నిజానికి మీరు నాకు చాలా సహాయం చేశారు. మౌన ఈ మధ్యకాలంలో ఎందుకు ముభావంగా ఉంటోందో అర్థం చేసుకోలేకపోయాను. కానీ యాదృచ్ఛికంగా మీరు తనకు రాసిన ఉత్తరం చూడడంతో కారణం తెలిసింది. అలా తనకు రాసిన ఉత్తరాన్ని చదవటం సభ్యత కాదు అని తెలిసినా మా మధ్య ఎటువంటి రహస్యాలకు తావు ఉండకూడదు అనే సదుద్దేశంతోనే చదివాను. నా లక్ష్యం కోసం తనని లక్ష్య పెట్టడం లేదు అన్నది వాస్తవమే. కానీ దానికి ప్రధానమైన కారణం మాత్రం మౌనానే. తను ఎంత సుకుమారంగా అల్లారుముద్దుగా పెరిగిందో అలాంటి జీవితాన్ని అందివ్వాలని ఆశపడ్డాను. కానీ ఇలా బెడిసి కొడుతుందని, మా మధ్య దూరం పెంచుతుందని ఊహించలేకపోయాను. మీరు మంచి స్నేహితురాలిగా అమూల్యమైన సలహా ఇచ్చారు. ఒక రకంగా అవి నా విషయంలోనూ వర్తిస్తాయి అని అనుకుంటున్నాను. ఇక ముందు మీరు మౌనా నుండి ఇటువంటి లెటర్ అందుకోరు అని హామీ ఇస్తున్నాను అంటూ ఏకధాటిగా మాట్లాడుతున్న తనుష్కకి అడ్డు చెప్పలేకపోయింది. చివరగా అనుగారు ఆదిత్యని అడిగానని చెప్పండి అంటూ మరేం మాట్లాడకుండా ఫోన్ పెట్టేశాడు. అనూహ్యకి చాలా ఆనందమేసింది. తనిష్కి మాట్లాడిన దాన్ని బట్టి మౌన తనిష్కిని ప్రేమిస్తున్న దానికంటే అతనే మౌనాన్ని ఎక్కువగా ఇష్టపడుతున్నాడు అని అర్థమై మనసు కుదుట పడింది.
తర్వాత ఎప్పుడూ మౌనా నోటి నుండి విడాకుల మాట వినిపించలేదు. సమాప్తం. ఇంతవరకు మీరు సీనియర్ కథా రచయిత్రి, ఉత్తమ ఉపాధ్యాయురాలు శ్రీమతి రావుల కిరణ్మయి గారి కథల సంపుటి ఔదార్యం నుండి మనసిచ్చినదే అనే కథ విన్నారు. ఈ కథ ప్రజాశక్తి ఆదివారం అనుబంధం 11 ఆగస్టు 2013 సంవత్సరంలో ప్రచురితం. విన్నారు కదా, ఇద్దరు ప్రేమికులు అవగాహనతో భార్యాభర్తలు అయినప్పుడు వారిద్దరి మధ్య మూడవ వ్యక్తి యొక్క ప్రమేయం శుద్ధ అనవసరం. అయితే వారి మధ్య ఏర్పడ్డ చిన్న అగాధాన్ని తొలగించడానికి మాత్రం ఆ మూడవ వ్యక్తి యొక్క స్నేహపూర్వకమైన సలహాలు, సూచనలు ఎంతో అవసరం. అటువంటి సలహాలు, సూచనలు ఆ ప్రేమికుల దాంపత్యం మధ్య ఉన్న అగాధాలను తొలగించి వారి జీవితాలను వారు సుఖమయం చేసుకునే దిశగా కథ నడిపించిన శ్రీమతి రావుల కిరణ్మయి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. మళ్ళీ మరో మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సర్వేజనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.